ఇటీవల విడుదలైన సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమాలోని కొన్ని దృశ్యాలు ప్రేక్షకులను ఆకర్షించాయి. సినిమాలో కనిపించిన ఆ తీవ్రమైన దేవతా రూపం గురించి చర్చ జరిగింది. ఆ రూపమే దశ మహావిద్యల్లో ఆరవ శక్తి అయిన చిన్నమస్తాదేవి. కత్తి చేతబూని తన శిరస్సును తానే ఖండించుకుంటున్న ఈ దేవత కథ ఏంటి? ఈ రూపం వెనుక ఉన్న తాత్విక రహస్యం ఏంటి? స్వయం త్యాగానికి పరాకాష్ఠగా నిలిచిన చిన్నమస్తాదేవి యొక్క అసలు చరిత్ర, ఆమె కథా చరిత్ర మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత గురించి వివరంగా తెలుసుకుందాం. Let's start. Hi అండి, నా పేరు లక్ష్మి, మీరు చూస్తున్నది middle class nineteen seventy six. ఈ సినిమాలో కనిపించిన ఆ దేవత పేరు చిన్నమస్తాదేవి. ఈమె హిందూ ధర్మంలోని తాంత్రిక దేవతలలో ఒకరు. దశ మహావిద్యల్లో ఆరవ శక్తిగా కొలవబడతారు. చిన్నమస్తా అంటే శిరస్సు ఖండించుకున్న దేవత అని అర్థం. ఈ దేవి యొక్క కథ, రూపం మరియు తాత్వికత చాలా లోతైనవి, భయానకమైనవిగా కనిపిస్తున్న గొప్ప త్యాగం మరియు ఆత్మజ్ఞానాన్ని సూచిస్తాయి. చిన్నమస్తాదేవి రూపం చాలా విభిన్నంగా ఉంటుంది. ఈమె తన తల తానే ఖండించుకున్న రూపంలో కనిపిస్తుంది. ఆమె కుడి చేతిలో ఖడ్గం ఉంటుంది. దాంతోనే ఆమె శిరస్సును ఖండించుకుంటారు. ఆమె ఖండించిన మెడభాగం నుండి మూడు రక్తధారలు ప్రవహిస్తుంటాయి. ఒక ధారను ఆమె తానే తాగుతారు. మిగిలిన రెండు ధారలను ఆమె అనుచరులైన డాకిని, వర్ణిని తాగుతుంటారు. నిలబడే భంగిమ: ఆమె రతి మన్మధుల దేహాలపై నగ్నంగా నిలబడి ఉంటారు. ఆమె నడుముకు పామును జంజంగా ధరించి మెడలో కపాలాల దండను ధరించి ఉంటుంది. చిన్నమస్తాదేవి కథా చరిత్ర చాలా విచిత్రంగా, చాలా సమ్మోహనంగా ఉంటుంది. చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చిన్నమస్తాదేవి ఆవిర్భావం గురించి పురాణాల్లో మరియు తాంత్రిక గ్రంథాలలో వేర్వేరు కథలు ఉన్నాయి. ఆకలి తీర్చడం కోసం అనేది ఒక కథనం. ఒకసారి పార్వతీదేవి తన సఖులైన జయ మరియు విజయలతో కలిసి మందాకిని నదిలో స్నానం చేస్తుండగా ఆమె దేహం నలుపు రంగులోకి మారి లైంగిక ఉత్తేజం పొందుతుంది. వారం స్నానం చేసి చాలాసేపు అవుతుంది. దాంతో జయ విజయలు తమకు తీవ్రమైన ఆకలిగా ఉందని, తినడానికి ఏదైనా ఇవ్వాలని అమ్మవారిని అడుగుతారు. పార్వతీదేవి వారు కొంచెం వేచి ఉండమని చెప్తుంది. కానీ వారి ఆకలి తట్టుకోలేకపోవడంతో సర్వభూత జాలం యొక్క ఆకలి తీర్చే బాధ్యత ఉన్న కారణంగా తన సఖులు ఆకలితో ఉండటం చూడలేక పార్వతీదేవి తక్షణమే తన శిరస్సును ఖండించుకుంది.
మెడ నుండి చిమ్ముతున్న మూడు రక్తధారల్లో రెండు ధారలను జయ విజయాల నోట్లోకి ప్రవహించేలా చేసి వారి ఆకలిని తీరుస్తుంది. మూడవ ధారను తానే తాగుతుంది. ఈ విధంగా ఆమె గొప్ప త్యాగాన్ని ప్రదర్శించి సకుల ప్రాణాలని నిలబెట్టింది. మరొక తాంత్రిక కథనం ప్రకారం ఈమె లైంగిక ఉత్తేజం నుంచి స్వీయ నియంత్రణ సాధించడానికి మరియు భౌతిక దేహంపై పూర్తి ఆధిపత్యం సాధించడానికి ఈ రూపం తీసుకుంటుంది. భౌతిక దేహానికి మనస్సుకి మధ్య ఉన్న బంధాన్ని తెంచుకోవడానికి ఈమె తన శిరస్సును తానే ఖండించుకుంటుంది. శిరస్సు అనేది అహానికి మనస్సుకి ప్రతీకగా భావి భావించబడుతుంది. శిరస్సును ఖండించుకోవడం అంటే ఈ భౌతిక బంధనాల నుంచి విముక్తి పొందడం మరియు ఆత్మజ్ఞానాన్ని పొందడం. ఆమె కామదేవుడు మరియు రతీదేవిపై నిలబడి ఉండడం కామంపై సాధించిన విజయాన్ని, స్వీయ నియంత్రణని సూచిస్తుంది. చిన్నమస్తాదేవి స్వరూపం త్యాగానికి పరాకాష్ట. ఆమె ఇతరుల ఆకలిని తీర్చడానికి తన ప్రాణాధారమైన రక్తాన్ని సైతం సమర్పించింది. ఈమె కామ, క్రోధ, అహంకారం వంటి మానసిక బంధనాల నుంచి విముక్తిని, ఇంద్రియాలపై పూర్తి నియంత్రణని సూచిస్తుంది. చిన్నమస్తాదేవి జననం, రతి, మృత్యువు అంటే సృష్టి, వినాశనం అనే మూడు ముఖ్యమైన జీవన దశలను సూచిస్తుంది. కుండలిని శక్తి మూడు రక్తధారలు యోగశాస్త్రంలోని ఇడ, పింగళ, సుషుమ్న నాడీ మార్గాలను సూచిస్తాయని, ఈమె ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించే శక్తిగా భావిస్తారని చెప్తారు. ఈ దేవి ఆరాధన చాలా సంక్లిష్టమైన మరియు కఠినమైన తాంత్రిక సాధన మార్గంలో పరిగణించబడుతుంది. చిన్నమస్తాదేవి ఉగ్రరూపం, అందువల్ల ఈమెను ఎక్కువగా తాంత్రిక మార్గాన్ని అనుసరించే సాధకులు ఆరాధిస్తారు. వీరు దేవి శక్తిని పొంది స్వీయ నియంత్రణ, ఆత్మజ్ఞానం మరియు మోక్షం కోసం సాధన చేస్తారు. ఈ పూజల్లో పంచమకారాలు అంటే మద్యం, మాంసం, చేప, ముద్ర, మైథునం వంటి కఠినమైన తాంత్రిక ఆచారాలను పాటించే విధానాలు కూడా ఉంటాయి. అయితే ఇవి చాలా గోప్యంగా సరైన గురువు పర్యవేక్షణలో మాత్రమే జరుగుతాయి. చిన్నమస్తాదేవి శక్తి రూపం కాబట్టి శాక్తేయ సంప్రదాయాన్ని అనుసరించే పూజారులు లేదా అర్చకులు మాత్రమే ఈమె దేవాలయంలో నిత్య పూజలు, ఉత్సవాలు నిర్వహిస్తారు. చిన్నమస్తాదేవి ఆరాధన ఒక ఉన్నతమైన ఆధ్యాత్మిక సాధన. ఆమె తన భక్తులకు భౌతిక బంధాల నుండి విముక్తిని, అంతిమ సత్యాన్ని గ్రహించే శక్తిని ప్రసాదిస్తుంది. స్వయం త్యాగం ద్వారా లభించే పరమోన్నతమైన జ్ఞా జ్ఞానానికి ఈమె నిదర్శనం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. ఇంతవరకు ఈ వీడియోను చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. ఎలా ఉన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ ఖచ్చితంగా చేయండి. ఈ చిత్రంలోని ఈ దేవత చాలా శక్తివంతమైనది, చాలా విశిష్టమైన దేవత. కాబట్టి తప్పకుండా ఈ దేవత గురించి తెలుసుకున్నారు కదా. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching. Thank you.